నమస్తే, మీరు చూస్తున్నది కర్షకవాణి ఛానల్. నా పేరు శంకర్. మనం ప్రస్తుతానికి విజయవాడ పట్టణంలో ఉన్నాం. ఇక్కడ కిసాన్ కృషి ఆగ్రో ఇండస్ట్రీ అనే ఇండస్ట్రీలో ఉన్న పవర్ వీడర్ సప్లై చేస్తున్నారు. రైతులకు ఎంత రేటుకు సప్లై చేస్తారు, రైతులకు వీళ్ళని ఎట్లా అప్రోచ్ కావాలి, ఇది రైతులకు ఎంత రేటుకి ఇస్తారు, వీళ్ళు డీలర్స్కైనా రైతులకు కూడా ఇవ్వడం జరుగుతుందా, ఇలాంటి సమాచారంతో పాటు సుమన్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుమన్ గారు నమస్తే.
నమస్తే సార్.
ఏంటి ఈ పవర్ విండర్స్ ఉన్నాయి మీ దగ్గర?
Yes sir.
So ఎన్ని రకాల పవర్ విండర్స్ ఉన్నాయి మన దగ్గర?
మన దగ్గర? మొత్తం పదకొండు రకాల పవర్ వీడర్స్ అయితే ఉన్నాయండి.
ఉమ్.
ఇందులో మనకి త్రీ హెచ్పి నుంచి లెవెన్ హెచ్పి వరకు మనం పవర్ వీడర్ సప్లై చేస్తాం.
ఉమ్.
మార్కెట్లో చాలా రకాల పవర్ వీడర్లు, చాలా రకాల కంపెనీలు ఉన్నాయి.
ఉమ్.
అయినప్పటికీ మన ప్రత్యేకత ఏంటంటే బేసిక్ మోడల్ త్రీ హెచ్పి నుంచి లెవెన్ హెచ్పి వరకు, అంటే రైతుకి ఎలాంటి పనికి కావాలన్నా సరే ఈ పవర్ వీడర్స్ ఉపయోగించుకునే విధంగా మన దగ్గర మోడల్స్ అయితే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఇందులో ముఖ్యంగా వచ్చేసి మనం కూరగాయ చిన్న రైతు కూరగాయలు పండించుకునే పంట దగ్గర నుంచి ఒక ట్రాక్టర్ ఆల్టర్నేట్గా వాడుకునే రై పవర్ వీడర్స్ వరకు కూడా మనం సప్లై చేస్తాం.
ఉమ్. ఉమ్.
ఇందులో ముఖ్యంగా వచ్చేసి మనకు వరికి కూడా రీసెంట్లీ ఇంట్రడ్యూస్ చేసే మోడల్స్, అలానే మనకి మన దగ్గర front rotary, back rotary, centre rotary ఇలా అన్ని రకాల మోడల్స్ పవర్ వీడర్స్ అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి.
ఉమ్. ఉమ్. ఏంటి వీటి రేట్లో ఏమైనా తేడా ఉంటుందా? అంటే ఆ, ఇంత హెచ్పికి ఇంత రేట్ అని ఏమన్నా ఉంటుందా, లేకుంటే ఎలా ఉంటుంది?
అవును సార్, అవును సార్. ఒక్కొక్క మోడల్ మోడల్ బట్టి హెచ్పి ఉంటుంది. ఆ హెచ్పి ప్రకారం అయితే దాని స్పెసిఫికేషన్స్, దాని రేట్లు అయితే ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతి పవర్ వీడర్కి దాని ప్రత్యేకత రేట్ ఉంటుంది.
ఉమ్.
అది చేసే పనితనం ప్రకారం దాని ప్రైస్ అయితే ఉంటుంది.
ఉమ్. అంటే దీనికి వ్యవసాయ పరికరాలు, దీనికి మనం ఇప్పుడు సపోజ్ మీరు బోదెలు వేశారు, ఆ బోదెలకి కూడా కంపెనీ అమర్చి ఇస్తారా, లేకుంటే రైతు తనకు అనుకూలంగా ఎలానంటే అలా చేసుకోవచ్చా?
అవును సార్. ప్రస్తుతానికైతే మనం మిషన్తో పాటు కొన్ని బేసిక్ అటాచ్మెంట్స్ ఇస్తామండి.
ఉమ్.
అందులో రోటావేటర్ అనేది అన్నిటికీ కామన్ ఎక్విప్మెంట్.
ఉమ్.
ఇంకా కొంతమంది రైతులకి ఎలాంటి ఎక్విప్మెంట్ కావాలో అలాంటి పనికి సెట్ అయ్యే అటాచ్మెంట్లు అయితే మనం కస్టమర్కి ఇంక్లూడ్ చేసి ఇస్తాము.
ఉమ్. ఉమ్.
దాని ప్రకారం అయితే ధర ఉంటుంది.
ఎన్ని రకాల పవర్ విండర్స్ ఉన్నాయి మన దగ్గర?
మన దగ్గర పదకొండు రకాలు ఉన్నాయండి.
ఉమ్, దేని దేనికి ఉంటుంది?
ఇందులో ఇందులో కొన్ని రకాలు వచ్చేసి కేవలం రోటావేటర్ వేసుకోవడానికి, చిన్న చిన్న దుక్కులకు వాడుకోవడానికి, ఈ కూరగాయల పంటలు లేకుంటే ఆకుకూర మళ్ళు రోటావేటర్ వేసుకోవడం వరకు కొన్ని మోడల్స్ ఉన్నాయండి.
ఉమ్. ఉమ్.
అలా కాకుండా ఇంకొన్ని మోడల్స్ వచ్చేసరికి బ్యాక్ రోటరీ మోడల్స్, అంటే మన చెట్టు చుట్టూ మన కుండీలు వేయాలన్నా, పాదులు తీసుకోవాలన్నా అలా ప్రత్యేకమైన power weeders, back rotary weeders అయితే ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇవే కాకుండా మల్టీపర్పస్లో బడ్జెట్లో కొంచెం హెవీ మల్టీపర్పస్గా ఉండే పవర్ వీడర్స్ కూడా ఉన్నాయి.
ఉమ్.
ఫైవ్ హెచ్పి, సెవెన్ హెచ్పిలో మనకి మల్టీపర్పస్ పవర్ వీడర్స్ ఉన్నాయి.
ఉమ్.
వాటికి మనం గొర్రు గుంటకలు కానీ ఎక్కువగా పత్తి మిరప వాళ్ళకి బాగా ఉపయోగపడే పవర్ వీడర్స్ అవి.
ఉమ్.
దానికి మనం గొర్రు గుంటకలు అమర్చిస్తాము, ఇంకా బోదరేకిస్తాము, ఇనుప చక్రాలు ఇలా.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో వాటితో పాటు మనం ప్రత్యేకంగా అయితే పీటీఓ మోడల్ అంటాం దాన్ని.
ఉమ్.
ఆ పీటీఓకి మన స్ప్రే పంపు, వాటర్ పంపు, లేకుంటే మనం ఒక ఐదు వందల కేజీల వరకు ట్రాలీ క్యారీ చేయాలన్నా కూడా అది అనుగుణంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సరే, ఇంకా దాంతోపాటు వచ్చేసి మనం కొత్తగా రీసెంట్లీగా సీల్ అనే మోడల్ ఇంట్రడ్యూస్ చేసాము.
ఓకే.
ఇది మార్కెట్లో ఎవరి దగ్గర హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎవరి దగ్గర లేని మోడల్ ఇది. ఇది ఫ్రంట్ రోటరీ మోడల్ అండి.
ఉమ్. ఉమ్.
అంటే ఇప్పటివరకు చూసిన వాటికైతే టైర్స్ వచ్చేసి మిడిల్లో ఉంటాయి, టైర్స్ తీసేసి మనం బ్లేడ్స్ చేసుకుంటాము.
అవును.
అండ్ కొన్ని మోడల్స్ వచ్చేసి బ్యాక్ రోటరీ, వానికి టైర్స్ ఉంటాయి, బ్యాక్ సైడ్ రోటావేటర్ ఉంటుంది, అవి ఎక్కువగా బోధలు వేసుకోవడానికి ఉపయోగపడతాయి.
ఉమ్. ఉమ్.
ఇది వచ్చేసి ప్రత్యేకంగా ఫ్రంట్ రోటరీ.
ఉమ్. ఉమ్.
ఇలా ఫ్రంట్ రోటరీ ఉండడం వల్ల ముఖ్యంగా మనం వరి దమ్ముల్లోకి ఎక్కడైతే ట్రాక్టర్ దిగబడుతుందో, లేకుంటే ట్రాక్టర్ వెళ్ళలేని ప్లేస్లో కూడా మనం దమ్ము చేసుకోవాలనుకుంటాం, అలాంటి వాటికి ఇది hundred percent best power weeder అనమాట.
ఉమ్.
సో ఫ్రంట్ రోటరీ ఫ్రంట్ ఉండడం వల్ల మన చేతి మీద ఎటువంటి బరువు పడదు. ప్లస్ అలానే ఎదర వీల్ కూడా ఉంటుంది. దానివల్ల మన చేతి మీద ఎటువంటి బరువు పడకుండా ఫ్రీగా మూవ్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. అలానే ఫ్రంట్ రోటరీ రోటరీ ఎదురు ఉండడం వల్ల బురద దమ్ము చేసినప్పుడు బురద కూడా మన మీద ఎటువంటి ఇది పడకుండా మొత్తం ఫ్రంటే ఉంటుంది.
పడదు.
సో పర్టికులర్గా ఇది వచ్చేసి హ్యాండ్ ఫ్రీ పవర్ వీడర్ అనమాట. మన చేతితో పట్టుకోకపోయినా ఓన్లీ ఆపరేటింగ్కి మాత్రం పట్టుకుంటే సరిపోతుంది. వెయిట్ మొత్తం కంప్లీట్గా పవర్ వీడర్ ల్యాండ్ మీద బేస్ అయ్యే ఉంటుంది. సో నడిపే వాళ్ళు కూడా ఎటువంటి అలసట లేకుండా చాలా ఫ్రీగా మూవ్ అవుతుంది. ఇదైతే ఇది ముఖ్యంగా వచ్చేసి రోటరీ వర్క్ అండి.
ఎలాంటి పనులు చేస్తారు ఇది వ్యవసాయంలో?
ప్రజెంట్ ఇది బేసిక్ మోడల్, ఇప్పుడే రీసెంట్లీ మార్కెట్లో ఇంట్రొడ్యూస్ చేసాము. సో దీనికి వచ్చేసి మల్టీపర్పస్ పెట్టి దాన్ని హెవీ ప్రైస్ చేసే కన్నా ఫస్ట్ మార్కెట్లోకి ఇంట్రొడ్యూస్ చేద్దాం, ఫ్రంట్ రోటరీ ఎవరి దగ్గర లేదు మనం ఇంట్రొడ్యూస్ చేయాలనే ఉద్దేశంతో నేను ఫ్రంట్ రోటరీ మోడల్ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈ ఫ్రంట్ రోటరీకి ప్రస్తుతానికైతే మనం మూడున్నర అడుగులు రోటరీ ఇస్తున్నాము. టైర్స్ ప్లస్ అలానే కేజ్ వీల్స్ టైప్ ఇస్తున్నాము వరి దమ్ముల్లోకి ఈజీగా నడవడానికి. ఈ ప్రస్తుతానికైతే ఈ బేసిక్ అటాచ్మెంట్స్ వరకు మనం దీనికి వాడుకోవచ్చు.
మల్టీగా అయితే యూజ్ చేసుకోనీకి లేదు, ఓన్లీ సింగిల్గా అంతే ఇక.
మల్టీకి అయితే యూజ్ చేసుకోవడానికి లేదు. అవును సార్, ఆ రోటరీ వరకే మనం దుక్కిలో వాడుకున్నా, పొడి దుక్కు వాడుకున్నా, తడి దుక్కు వాడుకున్నా సరే రోటరీ వర్క్ వరకు హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవుతుంది.
ఎంత ప్రైస్ ఉంటుంది దీనికి?
దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ అండి మనం ఇచ్చే price.
Eighty five thousand.
అదే అవును సార్.
అంటే మీరు సుమన్ గారు, మీరు రైతులకైనా డీలర్స్కి ఇస్తారా? ఎట్లా అసలు మిమ్మల్ని ఎట్లా అప్రోచ్ కావాలి?
డీలర్స్కి కూడా డీలర్స్కి కూడా సప్లై చేస్తాం సార్. డీలర్స్కి ఎక్కడంటే వాళ్ళు సర్వీస్ ఇవ్వగలిగితే మాత్రమే సప్లై చేస్తాం. కొంతమంది పెస్టిసైడ్స్ అమ్మే వాళ్ళు వాళ్ళు కూడా కొంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తారు.
అవును.
బట్ వాళ్ళకి సర్వీస్ బ్యాక్గ్రౌండ్ లేదు. అలా ఇవ్వడం వల్ల ఇంకా లోకల్ కస్టమర్స్కి వాళ్ళు సర్వీస్ ఇవ్వలేరు.
అవును.
సో అలాంటి వాళ్ళు మేము కంప్లీట్గా నెగ్లెక్ట్ చేస్తాము. ఓన్లీ ఎవరైతే సర్వీస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నారో వాళ్ళకి మాత్రమే మేము ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాము. అది సార్
ఒక రైతు కావాలంటే బెస్ట్ ప్రైస్ ఎంతకి ఇస్తారు ఇది ఫైనల్గా?
బెస్ట్. అంటే ప్రజెంట్ మనం ఇచ్చేది బెస్ట్ ప్రైస్ సార్. ఇది మార్కెట్లో ఇంట్రొడ్యూస్ చేసి అది కూడా టెన్ హెచ్పీతో పాటు మనం ఎయిటీ ఫైవ్ థౌసండ్ అంటే చాలా బెస్ట్ ప్రైస్ అది. సో మనం ఖచ్చితంగా అయితే ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఇంకా మనకి ఫ్యూచర్లో ఇది ఇంకా బెటర్ క్వాలి ఎక్విప్మెంట్ ఫ్యూచర్లో ఇది ఇంకా బెటర్ క్వాంటిటీతో సేల్ చేయగలిగితే ఇంకా బెస్ట్ ప్రైస్కి ఇవ్వడానికే పాసిబిలిటీ ఉంటుంది ఇది.
ఇంకా ఏమన్నా మోడిఫై చేయవచ్చా? అంటే మల్టీగా ఏమన్నా యూజ్ చేసుకోవచ్చా దీన్ని?
ఎస్ సార్, దీన్ని ఫ్యూచర్లో మేము ఇంట్రడ్యూస్ చేయాలనుకున్న మోడల్ వచ్చేసి దీనికి రీపర్ అటాచ్మెంట్. ఎందుకంటే పర్టికులర్లీ వరి దమ్ముకి యూజ్ చేసేది కాబట్టి దీనికి మనం రీపర్ అటాచ్మెంట్ ఇస్తే దుక్కికి, దమ్ముకి, ఒక వరి కోతకి అన్నిటికీ ఉపయోగపడేలాగా దీన్ని ప్లాన్ ఫ్యూచర్ ప్లాన్ చేస్తున్నాం. ప్రజెంట్ అయితే ఓన్లీ రోటరీ వర్క్ వరకు మాత్రమే దీన్ని సపోర్ట్ చేస్తుంది.
ఇంకా ఎన్ని రకాల మిషనరీస్ ఉన్నాయి మన దగ్గర?
ఇంకా ఇది కాకుండా మన దగ్గర టోటల్ ఎనిమిది నుంచి తొమ్మిది రకాలు ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో వచ్చేసి మన దగ్గర అడ్వాన్స్డ్ బ్యాక్ రోటరీ మోడల్స్ అయితే ఉన్నాయండి. దీనిలో దీనిలో బేసిక్ మోడల్, ఈ రెండు బ్యాక్ రోటరీ మోడల్స్ అండి.
దీన్ని ఏమంటారు?
ఇది బేసిక్ వేరియంట్, ఇది టాప్ వేరియంట్.
ఓకే.
మనకు ఉన్నటిలో టాప్ మోడల్ ఇది. సో ఇది వచ్చేసి బేసిక్ మోడల్ బ్యాక్ రోటరీలో.
ఏంటి దీనికి దీనికి తేడా ఏంటి?
ఇది వచ్చేసి ఫైవ్ హెచ్పి ఇంజిన్తో నడుస్తుంది. ఇది నైన్ హెచ్పి డీజిల్ ఇంజిన్. ఇది పెట్రోల్ ఉండడం వల్ల చిన్న చిన్న బోధులు వేసుకోవడానికి తక్కువ ఎకరాల రైతులకు అయితే ఇది సజెస్ట్ చేస్తాము. ఎవరైతే ఒక ట్రాక్టర్తో మాకు సంబంధం లేదు, నాకు అన్ని పనులకి కావాలి అనుకుంటే దీన్ని సజెస్ట్ చేస్తాము.
ఇది చేస్తాను.
దీనికి ప్రత్యేకత అంటే ఇది డ్యూయల్ గేర్ బాక్స్ సిస్టమ్ వస్తుంది.
ఓకే.
దీనికి ఫ్రంట్ గేర్ బాక్స్ ఉంటుంది, బ్యాక్ సైడ్ ఇంకో గేర్ బాక్స్ ఉంటుంది. సో ఇలా టూ గేర్ బాక్సెస్ ఉండడం వల్ల మనం మిషన్ ఫ్రంట్కి వెళ్తున్నా బ్యాక్కి వెళ్తున్నా సరే మనం రోటరీ ఫ్రంట్కి అయినా తిప్పుకోవచ్చు, బ్యాక్ అయినా తిప్పుకోవచ్చు. సో ఒక మిషన్ ముందుకు వెళ్తుంటే మనం రోటరీ వెనక్కి తిప్పుకోవచ్చు. సో అలా మిషన్తో సంబంధం లేకుండా రోటరీ ఎటైనా యూజ్ చేసుకోవచ్చు.
అంటే గేర్ బాక్స్ మిషనరీ కోటి
టైర్స్ నడవడానికి ఒకటి, రోటరీకి ఒకటి. మనం ఇంకా ఒకవేళ మనం వెనకాల ఏమైనా అటాచ్మెంట్స్ అంటే ఇక్కడ పీటీఓ అనేది ఉంటుందండి, వాటర్ పంప్, స్ప్రేయర్, లేకుంటే ట్రాలీయో, కల్టివేటర్స్, ఇలా ఏది యూజ్ చేయాలన్నా సరే ఈ సెకండరీ గేర్ బాక్స్ రిమూవ్ చేస్తే మనం as it is centre rotary models అనేవి ఉంటాయి. ఆ మోడల్స్ లాగా దీన్ని కూడా మార్చుకుని దీనికి అన్ని అటాచ్ చేసుకోవచ్చు, మల్టీకి యూజ్ చేసుకోవచ్చు.
మల్టీ ఇది ఎంత పడుతుంది?
ఇది లక్ష నలభై మూడు వేలు సార్ మార్కెట్ రేటు. మనం ఇచ్చేది ఇంక్లూడింగ్ బ్యాటరీ ఇస్తాం. దీనికి సెల్ఫ్ స్టార్ట్ ఉంటుంది. దీనిలో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మన త్రీ సిక్స్టీ డిగ్రీ స్టీరింగ్, మన స్టీ దీని వెనకాలే ఉండి నడపక్కర్లేదు. ఇది మిషన్ ఎటైనా బ్యాలెన్స్ కంప్లీట్గా ల్యాండ్ మీద బ్యాలెన్స్ అవుతుంది కాబట్టి మన స్టీరింగ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎటైనా ఉండొచ్చు, సైడ్కి ఉండొచ్చు, ఇటు సైడ్కి ఉండొచ్చు. సో మన ఫ్రంట్కి ఉండి మన రివర్స్ వెళ్ళొచ్చు. సో అలా మనం ఎటైనా వాడుకోవచ్చు దీన్ని.
ఎక్కువ ఏ పనికి యూజ్ చేస్తారు?
ఎక్కువగా మనకి మామిడి చెట్ల చుట్టూ పాదులు చేయడానికి కానీ, లేకుంటే పామాయిల్ పళ్ళాలకు చుట్టుకోవడానికి కానీ, మెయిన్ హార్టికల్చర్ వాటికి, లేకుంటే ఎక్కువ బెడ్స్ ప్రిపరేషన్కి బాగా వాడతారు ఇది.
దానికోసమే త్రీ సిక్స్టీ డిగ్రీస్ పెట్టారు. చెట్టు చుట్టూ
చెట్టు చుట్టూ తిరగడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ప్లస్ అలాగే ఇది ఇంకా ఓల్డ్ మోడల్, దీని నెక్స్ట్ అప్గ్రేడ్ మోడల్ కూడా వచ్చింది విత్ టర్నింగ్ క్లచెస్. అంటే మనం లెఫ్ట్ క్లచ్ పట్టుకుంటే లెఫ్ట్ టర్న్ అవుతుంది, రైట్ క్లచ్ పట్టుకుంటే రైట్ టర్న్ అవుతుంది.
ఓకే.
సో అలాంటి అడ్వాంటేజ్ అడ్వాన్స్డ్ మోడల్ తీసుకొచ్చాము, అవును సార్.
జేసీబీ టైప్. ఇది
ఇది వచ్చేసి బేసిక్ వేరియంట్ సార్. దీనికి కూడా సేమ్ ఉంది, మనం త్రీ సిక్స్టీ డిగ్రీస్ హ్యాండిల్ కానీ లేకుంటే టర్నింగ్ క్లచెస్ కానీ అన్నీ ఉన్నాయి. ఇది కూడా జస్ట్ బేసిక్ వేరియంట్. దీంతో పాటు పోల్చుకుంటే ఇది బేసిక్ వేరియంట్. బట్ దీనిలో మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే మనం ఇచ్చిన అటాచ్మెంట్స్ తప్ప వేరే అటాచ్మెంట్ వాడలేము దీనికి. ఎందుకంటే దీనికి గేర్ బాక్స్ రిమూవబుల్ ఉండదు, అటాచ్డ్ మాత్రమే ఉండదు, డిటాచ్మెంట్ ఉండదు. సో ఖచ్చితంగా మనం ఏదైతే అటాచ్మెంట్ ఇస్తామో రోటావేటర్ లేకుంటే బోదలు వేసుకోవడానికి బ్లేడ్స్ అవి మాత్రమే దీనికి ఉపయోగించుకోగలం.
ఇది ఎంత పడుతుంది?
ఇది దీని దీని మార్కెట్ ప్రైస్ వచ్చి తొంభై వేలు అండి. బ్యాక్ రోటరీ కొంచెం నార్మల్ మోడల్తో పోల్చుకుంటే కొంచెం ప్రైస్ ఉంటాయి, ఎందుకంటే గేర్ బాక్స్ ఎక్స్టెన్షన్ ఈ అడ్వాంటేజెస్ ఉంటాయి కదా, టర్నింగ్స్ కానీ వీటన్నిటికీ కూడా కొంచెం ప్రైస్ ఉంటుంది.
ఓకే. ఇది
ఇది నెక్స్ట్ మాకు ఉన్నటిలో fast moving model sir, seven H P. ఇది కూడా అవును సార్.
ఎక్కువ ఉంటుందా?
మన లోకల్ మార్కెట్తో పోల్చుకుంటే సెవెన్ హెచ్పి లేకుంటే ఫైవ్ హెచ్పి వచ్చేసి టూ ట్వెల్వ్ సీసీ ఇంజిన్తో మాత్రమే వస్తాయి. మనది వచ్చేసి two twenty five C C power engine ఇది సెవెన్ హెచ్పిలో. ఈ two twenty five C C power weeder ఏ కంపెనీ దగ్గర కూడా టూ ట్వంటీ ఫైవ్ సీసీ లేదు సెవెన్ హెచ్పిలో. Only seven H P two twelve C C మాత్రమే అదర్ కంపెనీస్ ఉన్నాయి. మనది ఒక్కటి మాత్రమే two seven H P two twenty five C C power weeder ఇది. ఇది completely government approved model, government certified two twenty five C C ఇచ్చిన మోడల్ ఇది. సో మార్కెట్లో మాకు ఉన్నట్లు ఫాస్టెస్ట్ మూవింగ్ మోడల్.
ఇది దేనికోసం యూజ్ చేస్తారు?
ఇది ఎక్కువగా మనకి పై పాట్లుగా వాడతారండి. ఎక్కువగా మనము పత్తి మిరపలోకి గొర్రు గుంటకలు లాగడానికి బాగా మూవ్మెంట్ ఉంటుంది. అలానే హార్టికల్చర్ ల్యాండ్స్లో మనకి ఎక్కువ స్పేసింగ్ కవర్ చేయాలంటే దీని రోటరీ కూడా మనం టెన్ హెచ్పి లెవెన్ హెచ్పి ఎలా చూసామో three and half feet rotary, దీనికి కూడా three and half feet rotary వస్తుంది. ఆ మూడున్నర అడుగులు రోటరీ ఉండడం వల్ల మనం ఏరియా అనేది ఎక్కువ త్వరగా కవర్ చేయొచ్చు. ప్లస్ సెవెన్ హెచ్పి ఉండడం వల్ల పికప్ బాగుంటుంది, వర్క్ అనేది చాలా త్వరగా అవుతుంది. అవును సార్. అలానే మేము దీనికి వచ్చేసి కంప్లీట్లీ మల్టీపర్పస్ ఇది. మనం గొర్రు, గుంటకలు, ఐరన్, బోదరేకు ఇవే కాకుండా వన్ సైడ్ ప్లవ్లు, అలానే దీనికి కూడా పీటీఓ ఆప్షన్ అయితే ఉంటుంది. ఆ పీటీఓ ఆప్షన్ ఉండడం వల్ల మన స్ప్రే పంపు, వాటర్ పంపు కూడా మనం అటాచ్ చేసుకుని స్ప్రేయింగ్, వాటర్ పంపింగ్ అంటే మనం నీళ్ళు తోడుకోవడం కానీ లేకుంటే మందు పిచికారీ చేసుకోవడం అటాచ్మెంట్ కూడా దీనికి తగిలించుకోవచ్చు. అలానే మన దీనికి ట్రాలీ కూడా అటాచ్ చేసుకుని ఒక ఐదు వందల కేజీల వరకు దీన్ని దీంతో లోడ్ క్యారీ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది.
సో ఇదైతే మనం కంప్లీట్గా మల్టీపర్పస్ మిషన్. ఇది ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ నైన్ థౌసండ్ అండి ప్రస్తుత మార్కెట్ ధర అయితే.
ఎంత పడుతుంది? ఎంత ధర వస్తుంది? ఉమ్.
మరి ఫ్యూచర్లో మేబీ పెరగవచ్చు, ఇంక్రీజ్ అవ్వచ్చు ఒకవేళ వీడియో ఎక్స్టెన్షన్ అయితే. ప్రజెంట్ అయితే నలభై తొమ్మిది వేలు ఉంది.
ఎంత ఉంటుంది వెయిట్?
వెయిట్ ఎనభై ఐదు కేజీలు అండి మిషన్ మిషన్ వెయిట్.
ఎనభై ఐదు. ఉమ్. స్పీడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మోయడం కొద్దిగా ఇబ్బంది ఉంటుందేమో అని చెప్పేసి.
అవును, లేదు సార్, అట్లా మనం దీని వెయిట్ ఏది మన చేతి మీద పడదండి. దీని బ్యాక్ సైడ్ రాడ్ ఏదైతే ఉందో డెప్త్ రాడ్, ఇది అలానే వీల్స్ మనకి కంప్లీట్గా నేల మీద బ్యాలెన్స్ అవుతాయి.
ఉమ్. ఉమ్.
జస్ట్ మన ఆపరేటింగ్ మాత్రమే మనం హ్యాండిలింగ్ చేసుకోవాలి అంతే.
అంతే.
అంటే బ్యాక్ రోటర్తో పోల్చుకుంటే ఇది కొంచెం ఉంటుంది, బట్ ఇది కూడా చాలా హ్యాండ్లింగ్ ఈజీగా ఉంటుంది.
ఉమ్. ఈజీ ఉంటుంది. ఓకే. ఇదండి?
ఇది వచ్చేసి ఒకప్పుడు మాకు బాగా ఫాస్ట్ మూవింగ్ మోడల్ అండి.
ఉమ్.
సెవెన్ హెచ్పి రాకముందు మాకున్న టాప్ మోడల్ ఇది ఫైవ్ హెచ్పి, ఇది ఫైవ్ జీడిపి.
ఉమ్.
ఇది కూడా ఈ రెండు కూడా complete gear drive models, heavy gear box P T O models అంటాం.
um. ఉమ్.
దీనికి కూడా సేమ్ పీటీఓ ఉంటుంది, హెవీ గేర్ బాక్స్ ఉంటుంది.
ఉమ్.
హెచ్పి వచ్చేసి five H P two twelve C C engine.
ఉమ్.
Same దీనికి కూడా మన గొర్రు, గుంటక, ఐరన్ వీల్స్ అన్నీ వాడుకోవచ్చు.
ఉమ్.
రోటరీ కూడా మనం ఇచ్చేది త్రీ ఫీట్ రోటరీ ఇస్తాము.
ఉమ్.
సెవెన్ హెచ్పికి వచ్చి త్రీ అండ్ హాఫ్ ఫీట్ ఇస్తాము అంతే, ఒక హాఫ్ ఫీట్ డిఫరెన్స్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇది కూడా ఒక తక్కువ ఎకరాలు, ఒక సిక్స్ ఏకర్స్ ఫైవ్ ఏకర్స్ ఉన్న రైతులకి ఇది ఎక్సలెంట్ వర్క్ అవుతుంది.
ఉమ్. దీని ధర ఎంత ఉంటుంది?
దీని ధర వచ్చేసి ఫార్టీ నైన్ థౌసండ్ అండి. కాకపోతే దీనికి ఏంటంటే టూ సైడ్స్ బ్లేడ్స్ వస్తాయి.
ఫార్టీ. ఉమ్.
ఎవరైతే ఒక సెట్ బ్లేడ్ సరిపోతుంది అనుకుంటున్నారో వాళ్ళకి ఫార్టీ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఒక సెట్ రిడ్యూస్ చేసి ఇస్తాము, తగ్గించేసి.
ఉమ్.
సో దానివల్ల వాళ్ళు కొంత తక్కువ ప్రైస్కి ఈ మిషన్ అయితే తీసుకోగలరు.
ఉమ్. ఓకే. ఇది?
ఇది వచ్చేసి ఫైవ్ హెచ్పిలోనే లైట్ గేర్ బాక్స్ మోడల్ అండి.
ఉమ్.
ఈ లైట్ గేర్ బాక్స్ మోడల్ ఎందుకు ఇంట్రడ్యూస్ చేసా ఇంట్రడ్యూస్ చేసామంటే మనకి ఎక్కడైతే ట్రాక్టర్ ఉన్న రైతులకి చెట్టు కిందకి వెళ్ళి చేసుకోవాలంటే కొంచెం హెవీ ఇన్వెస్ట్మెంట్, అంటే ఆల్రెడీ ట్రాక్టర్ ఉంది కాబట్టి మనం హెవీ ఇన్వెస్ట్మెంట్ పెట్టలేము.
ఉమ్. ఉమ్.
బట్ తక్కువలో కావాలి అనుకుంటే ఈ మోడల్ సజెస్ట్ చేస్తాము.
ఉమ్.
ఈ మోడల్ ఎందుకంటే మనకి ఇది కూడా త్రీ ఫీట్ రోటరీ వస్తుంది, బట్ మల్టీపర్పస్ కాదు.
ఉమ్. ఉమ్.
ట్రాక్టర్ ఉన్న వాళ్ళకి మల్టీపర్పస్ అక్కర్లేదు, ఓన్లీ మనకి వాళ్ళకి రోటరీ వరకు వరకు చెట్టు కింద చేసుకోవడానికి ఉంటే చాలు.
ఉమ్. ఉమ్.
రిమైనింగ్ పనులకి ఎలాగో వాళ్ళకి ట్రాక్టర్ ఉంటుంది, అలాంటి వాళ్ళకి ఈ మోడల్ సజెస్ట్ చేస్తాము.
అవును. ఉమ్.
ప్లస్ అలానే కూరగాయల వాళ్ళకి ఇంటి దగ్గర ఫామ్ గార్డెన్స్ అలాంటివి ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళకి మల్టీపర్పస్ అక్కర్లేదు, జస్ట్ ఓన్లీ రోటరీ వర్క్ వరకు వాళ్ళు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనుకునే వాళ్ళకి ఇది సజెస్ట్ చేస్తాము.
ఉమ్. ఉమ్. ఇది కూడా గొర్రు గుంటక అన్ని మల్టీ పర్పస్ use చేసుకోవచ్చా?
ఇది light weight light weight attachments అయితే లాగొచ్చండి, కాకపోతే హెవీ వెయిట్స్కి మనం ప్రిఫర్ చేయలేం.
ఉమ్. హెవీ వెయిట్ అది.
ఈ టూ మోడల్స్ హెవీ వెయిట్గా హెవీ గేర్ బాక్స్ కాబట్టి అవి సజెస్ట్ చేస్తాం.
ఉమ్.
ఇది ఓన్లీ చిన్న చిన్న లైట్ వెయిట్స్ క్యారీ చేయడానికి వరకు సెట్ అవుతుంది.
దీని ధర ఎంత ఉంటుంది?
దీని ధర ప్రస్తుతం ఫార్టీ థౌజండ్ అండి, నలభై వేలు.
ఫార్టీ థౌసండ్. ఇది?
ఇది వచ్చేసి ఇది కూడా రీసెంట్లీ ఇంట్రడ్యూస్ చేసిన model two thousand twenty three ఎండింగ్లో.
ఉమ్.
దీన్ని సి ర్యాబిట్ మోడల్ అంటాం.
ఉమ్.
ఇది ఎక్కువగా వచ్చేసి మనకు మేజ్ అండి, మొక్కజొన్న.
ఉమ్.
మొక్కజొన్నలోకి బాగా ఫాస్ట్ మూవింగ్ మోడల్. ఈ ఈ మొక్కజొన్న సీజన్కే చాలా రీచ్ వచ్చింది దీనికి.
ఉమ్.
ఈ ఎగ్జాక్ట్గా దీనికి వచ్చేసి అడుగు నుంచి అడుగున్నర రోటావేటర్ వస్తుంది.
ఉమ్.
మనకి మొక్కజొన్న వచ్చేసి బోదెలు వచ్చేసి అడుగున్నర రెండు అడుగులు లోపే పెడతారు.
రెండు అడుగు. అవును.
సో దానిలో మనం పెద్ద మిషన్ వెళ్ళాలంటే వెళ్ళలేదు.
ఉమ్.
ఇదైతే మనకి అడుగు అడుగు వెడల్పులో కూడా కరెక్ట్గా ఫిట్ అవ్వకుంటూ వెళ్తుంది. వాళ్ళు అడుగున్నర సార్లు వేసుకుంటే అడుగులో రోటావేటర్ వేసుకుంటూ వెళ్ళిపోతుంది.
ఉమ్. ఉమ్.
చిన్న చిన్న బోదెలు లాగాలన్నా కూడా లాగలదు ఇదైతే.
ఉమ్.
సో ఎందుకంటే ఇది హెవీ, దీన్ని కూడా కంప్లీట్ గేర్ డ్రైవ్ మోడల్. ఇది పెట్రోలే సార్.
ఏంటి పెట్రోలా డీజిలా ఇది? ఉమ్.
నార్మల్గా three H P petrol three H P weeders వచ్చేసి మార్కెట్లో టూ స్ట్రోక్ ఇంజిన్తో వస్తాయి, sixty three C C, sixty eight C C అలా ఉంటాయి.
ఉమ్. ఉమ్.
చైన్ డ్రైవ్ మోడల్స్ వస్తాయి.
ఉమ్.
మనది వచ్చేసి త్రీ త్రీ పాయింట్ ఫైవ్ హెచ్పిలో ఎయిటీ సీసీ ఇంజిన్ వస్తుంది.
ఉమ్.
Complete four stroke engine, pure petrol engine.
ఉమ్.
అలానే complete gear drive model.
ఉమ్.
Market రేట్తో పోల్చుకుంటే బెటర్ ఫీచర్స్, ప్రైసింగ్ కూడా మార్కెట్ రేట్తో కొంచెం బెటర్గా ఉంటుంది కానీ కొంచెం ఎక్కువ ఉంటుంది కానీ దీని పనితనం అయితే కంప్లీట్గా దానికి డిఫరెన్స్ బాగా డిఫరెంట్.
ఉమ్. ఎంత ఉంటుంది ప్రైస్? ఎంత ఉంటుంది?
దీని market price thirty two thousand ఉంది, ముప్పై రెండు వేలు.
Thirty two thousand.
దీంతో పాటు రోటావేటర్ సెట్ వస్తుంది, అడుగు నుంచి అడుగును రెడ్యూస్ చేసుకునేది, టైర్ సెట్ వస్తాయి.
అదేమన్నా ఎక్స్ట్రా ఉంటుందా?
ఇంకా మనం తీసుకోవాలంటే ఇంతవరకు అయితే మనం బాక్స్ ప్యాకింగ్లో వచ్చేవే.
Thirty two.
ఎక్స్ట్రాగా వీళ్ళు తీసుకో ఎవరైనా కస్టమర్ కావాలనుకుంటే బోదెలు ఎక్కువగా తీసుకుంటారు మొక్కజొన్న వాళ్ళు, బోదెలు వేసుకోవడానికి అదొకటి తీసుకుంటూ ఉంటారు.
అవును. ఉమ్.
దీంతోపాటు ఏమైనా తీసుకుంటే కేజీ వీల్స్, వాటి ధర వచ్చేసి అరౌండ్ ఒక నాలుగు వేలు చిల్లర ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో మొత్తంగా వాళ్ళకి నలభై వేలు లోపే వాళ్ళ పనులన్నిటికీ సెట్ అయ్యేలాగైతే ఈ మిడిల్ ఈ మోడల్ అయితే సెట్ అవుతుంది.
ఏంటి, ఏ కంపెనీకి సంబంధించినవి ఇవన్నీ?
ఇవన్నీ కూడా ఓన్లీ వర్ష కంపెనీకి సార్, వర్ష డిస్ట్రిబ్యూషన్ మనం.
వర్ష కంపెనీ. ఉమ్.
సో ఏపీ మొత్తం మనం కూడా మనం సప్లై చేస్తుంటాం. ఏపీ తెలంగాణ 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 కూడా సప్లై చేస్తున్నాం మనం.
ఏపీ మొత్తం మీరే చేస్తారు. తెలంగాణ అండి? ఉమ్.
తెలంగాణ బోర్డర్స్ వరకు మేము సప్లై చేస్తున్నాం
ఇ- ఇన్ని మిషనరీస్ చూపించావు నాకు, నువ్వు దేన్ని సజెస్ట్ చేస్తావు?
సార్. నేను అంటే పర్టికులర్లీ ఇదని సజెస్ట్ చేయను సార్. కస్ట్ నేను ఫస్ట్గా అడిగేది కస్టమర్ మీకు ఏ వర్క్ కావాలి, ఏ పంటకు కావాలి, అంటే ఎలాంటి పర్పస్కి కావాలో చెప్పగలిగితే నేను మన మోడల్ సజెస్ట్ చేయగలనండి.
ఉమ్. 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 ఉమ్.
సో నేను వాళ్ళకి టూ త్రీ మోడల్ సజెస్ట్ చేయడం అయితే జరుగుతుంది.
ఉమ్.
దాని ప్రకారం వాళ్ళ బడ్జెట్లో వాళ్ళకి పనులకి సెట్ అయ్యేది ఏది ఉందో అదైతే ప్రిఫర్ చేస్తాం.
ఉమ్.
పర్టికులర్లీ మార్కెట్లో వచ్చేసి మన దగ్గర సెవెన్ హెచ్పి ఉంది, ఫైవ్ హెచ్పి ఉంది తీసేసుకున్నాను అంటారు కానీ బట్ వాళ్ళ వర్క్ ఏదైతే సెట్ అవుతుంది, వాళ్ళ బడ్జెట్కి ఏదైతే సెట్ అవుతుంది ఇవ్వడం మా బాధ్యత అండి.
ఉమ్. అవును. వాళ్ళు ఆ, అంటే దాంతో పని లేకున్నా కూడా తీసుకెళ్ళడం ఎందుకు? వాళ్ళకి ఏ పని అవసరం ఉంటుంది, వాళ్ళు ఏం పంటలు పండిస్తారు, దానికి అనుకూలంగానే మీరు వాళ్ళకి సజెస్ట్ చేస్తా అంటారు, అంతేనా?
అవును అవును కరెక్ట్ సార్.
ఉమ్.